Pawan Kalyan మీద అసలు మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan Pawan Kalyan ప్రజల మనిషి అన్న. Pawan Kalyan లేనివాడు కాదు, ఉన్నవాడు కానీ అందరినీ కూడా ఒక రకంగా కలిసి వెళ్ళిపోయే మనిషి.
ఆ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన.
అసలు గుడి ఒక ముఖ్యమంత్రి ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా సరే ప్రజల మనిషి, ప్రజలకి గుండెల్లో పెట్టుకుని చూసిన వ్యక్తి Pawan Kalyan.
ఓకే ఓకే.
Pawan Kalyan కాదు, Pawan Kalyan మా దేవుడు తెలుసా?
ఓ దేవుడు. ఆ,
దేవుడు, దేవుడితో పూజ చేస్తున్నాం. ఏంటన్నా పవన్ Pawan Kalyan మమ్మల్ని లేనోడిని ఉన్నవాడిని లేనోడిని కూడా భుజమ్మ చేసుకొని నేనున్నాను నేనున్నాను అంటున్నాడు, వాళ్ళు పోతున్నాడు.
ఏంది అంత పెద్ద పదం వాడారు? ఉమ్, ఓకే.
అలాగే చేస్తున్నాడు. తెల్లారే వాళ్ళకి ఏం కావాలో అసలు మేము కూడా కళ్ళ కాయట్లేదు, అలాగే మొత్తం చూసుకెళ్ళిపోతున్నాడు. పిల్లలు చదువులు ఏంటి, పిల్లలకి కావాల్సిన ఏంటి, ఇల్లు ఏంటి, వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా. మనకి Pawan Kalyan వచ్చాడు, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, ఇంకా తిరిగి ఉండదు.
ఉమ్. Pawan Kalyan లో నచ్చే విషయాలు ఏంటి మీకు అసలు?
Pawan Kalyan నచ్చేస్తుంది. Pawan Kalyan ప్రజల మనిషి, అది ప్రజల గురించి ఆలోచిస్తాడు, ప్రజల గురించి ఏదైనా చేయాలని తపన పడతాడు.
ఓకే. సొంత డబ్బులు కూడా ఖర్చు పెడుతున్నారు ఆయన.
అసలు
చెప్పులు కొనిచ్చారు గిరిజనులకి, ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ఏమో ఎక్విప్మెంట్ కొనిచ్చారు.
ఏమండి చూశాడు, పాపం చెప్పులు అంటే తెలియదు వాళ్ళకి.
ఆ, అవును.
ఆ ముళ్ళు కంపల్లో నడిచేవాళ్ళు. ఆయన చైన్స్ పోయి ఎమ్మటే ఒక కార్ఖానా పెట్టిస్తాడు వాళ్ళ గురించి. ఇంకేం కావాలండి, ప్రజలకు కావాల్సిన అన్ని కూడా చేస్తున్నాడు అంతే. ఇంకా ముందు ముందుకి ఇంకా ప్రజలకి ఇంకా ఏం చేస్తాడు అనేది ఇంకా మనం చూస్తూ ఉంటాం. ఇలాగా
సో భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా?
పవన్ గారు ముఖ్యమంత్రి అయినా సరే అవుతాడు, మామూలు లోకేష్ బాబుని ఎక్కేస్తాడు.
ఆ, ఆ, ఓకే.
ఏమంటే ఆయన ఉండాలి, ఆయన పక్కన ఈయన ఉండాలి, అది అంతే.
ఒక్క మాటలో ఒక్క మాటలో Pawan Kalyan మీద మీ అభిప్రాయం, ఒకే ఒక్క మాటలో.
ఓ Pawan Kalyan మాత్రం మాకు దేవుడు అండి. మాకు ఇంకా ముందు ముందుకి ఇంకా మంచి పనులు చేస్తాడు, మేము ఆశపడుతున్నాం. చేస్తాడు, ఆశపడడం కాదు, కళ్ళ కాయడం కాదు, గ్యారెంటీకి చేస్తాడు.